నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నా పేరు ప్రసాద్ మెదడుకు సంబంధించి మనం ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి ఎలాంటి టిప్స్ వాడితే మనం మెదడు ప్రశాంతంగా యాక్టివ్గా ఉంటుంది అన్నది కూడా చాలా ముఖ్యమైన విషయం ఈ విషయాలు మాట్లాడేందుకు మనతో సైకాలజిస్ట్ డాక్టర్ పూజిత ఉన్నారు మేడం వెల్కమ్ టు ఐ డ్రీమ్ థ్యాంక్ యూ మనం కామన్ గా చాలా విషయం మానసికపరమైన చాలా అంశాల కోసం మాట్లాడుతూ ఉంటాం కదా కానీ ముందుగానే మనం మెదడుకు సంబంధించిన కొన్ని ఎక్సర్సైజ్ చేసుకుంటే టిప్స్ యూజ్ చేస్తే మరింత యాక్టివ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది అనేది మనం వింటూ ఉంటాం చాలా బుక్స్లో మెదడుకు అని మనం చూస్తూ ఉంటాం కదా మీరు ఏం టిప్స్ చెప్తారు యాక్టివ్గా మెదడు యాక్టివ్గా ఉండడానికి ఎలాంటి టిప్స్ మనం కంటిన్యూ చేస్తే బెటర్ అంటారు చాలా టిప్స్ ఉన్నాయండి చాలా చాలా సో ఇందులో కొన్ని టిప్స్ మనం చెప్పుకోవాలనుకుంటే ఫస్ట్ నేను చాలా వీడియోస్ లో చెప్పాను బట్ ఎవరికైతే ఈ ఆడియన్స్ కి తెలీదు వాళ్ళకి నేను చెప్పే విషయం ఏంటంటే నాన్ డామినెంట్ హ్యాండ్ ఏదైతే ఉంటుందో డామినెంట్ అంటే మనం ఎక్కువ పనులు ఏ చేతో చేస్తామో దాన్ని డామినెంట్ హ్యాండ్ అంటాం సో రా ఎక్కువ రాయడం కానీ ఎక్కువ బరువులు ఎత్తడం కానీ ఏ చేతో చేస్తాం మోస్ట్ ఆఫ్ పాపులేషన్ కుడి చేత చేస్తారు సో కుడి చేత్తో కాకుండా లెఫ్ట్ హ్యాండ్ నాన్ ెంట్ హ్యాండ్ చాలా మందికి కొంతమంది చూడండి ఎక్స్ట్రెస్ ఉంటారు ఆంబిడ్ ఎక్స్ట్రెస్ అంటే కుడి చేతితో రాయగలుగుతారు లెఫ్ట్ హ్యాండ్ తో రాయగలుగుతారు చాలా తక్కువ మంది ఓన్లీ చాలా తక్కువ శాతం మంది రెండు చేతులతో రాయగలుగుతారు అద్భుతమైన స్కిల్ అనమాట వాళ్ళకి మెదడు ఆ రీజియన్స్ లో పనిచేస్తుంది సో నాన్ డామినెంట్ లెఫ్ట్ ఉంటే రైట్ లెఫ్ట్ యూస్ చేస్తే రైట్ రైట్ యూజ్ చేస్తే లెఫ్ట్ సో ఇలా రాయడం వల్ల ఏంటంటే రాయడం గాని ఏదైనా చిన్న చిన్న పనులు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా చిన్న చిన్న వస్తువులు తెస్తున్నప్పుడు లిఫ్ట్ డోర్ తెలిసినప్పుడు కార్ డోర్ వేసినప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు కీజ్ ఓపెన్ చేసినప్పుడు ఇంపార్టెంట్ విషయాలు గాబరాగా ఉన్నప్పుడు కాదు మామూలుగా చిన్న చిన్న పనులు చేస్తున్నప్పుడు అట్లా లెఫ్ట్ హ్యాండ్ యూస్ చేస్తే డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అలాంటి సాహసాలు చేయొద్దు సో అలా లెఫ్ట్ హ్యాండ్ రైటింగ్ అలవాటు చేసుకుంటే లెఫ్ట్ హ్యాండ్తో బుక్స్ చదవడం చిన్న చిన్న పనులు చేయడం చేస్తే ఏంటంటే బ్రెయిన్ లో మనం ఎప్పుడు ఆఫ్ ది బ్రెయిన్ యాక్టివేట్ అవుతాయి సో దానివల్ల ఫోకస్ పెరుగుతుంది ఎక్కువ కష్టం పెడతాం ఎక్కువ శ్రమ పెడతాం దానివల్ల కాన్సన్ట్రేషన్ విపరీతంగా ఇంప్రూవ్ అవుతుంది సో మీకు ఒక వైట్ పేపర్ తీసుకుని ఒక డాట్ పెట్టే డాట్ మీద కాన్సన్ట్రేట్ చేయమంటే ఎంత ఎఫెక్ట్ ఉంటుందో మీరే చేయలేరు కాసేపటికి దానికన్నా ఎక్కువ శ్రమ ఉంటుంది ఎందుకంటే యూ హావ్ టు కాన్సన్ట్రేట్ సో మచ్ ఆన్ దట్ సో మిగతా డిస్ట్రాక్షన్స్ అన్ని పోయి దాని మీదే ఉంటుంది నెక్స్ట్ రెండో టిప్ వచ్చేటప్పటికి బాగా నవ్వడం లాటర్ చాలా మంది అనుకుంటారు చాలా సింపుల్ విషయము అనుకుంటారు లాఫింగ్ క్లబ్స్ శంకరదీబీఎస్ లో అప్పట్లోనే వచ్చింది లింగమ్మ వాడు ప్రతి దానికి నవ్వుతూ ఉంటాడు సో లాఫింగ్ వల్ల ఏంటంటే మన అందరికి తెలిసిందే స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ అనేది బాగా తగ్గుతుంది నవ్వడం వల్ల దానివల్ల ఈ స్ట్రెస్ నుంచి మిగతా గాబరాల నుంచి వర్రీస్ నుంచి వచ్చే రకరకాల జబ్బులు అనేవి తగ్గుతాయి మానసికంగా శారీరకంగా చాలా వచ్చే జబ్బులు తగ్గుతాయి అండ్ బ్రెయిన్ కూడా క్లియర్ గా ఉంటుంది ఒక యూనివర్సిటీలో స్టడీ కండక్ట్ చేశారు ఎప్పుడు టూ థౌజండ్ థర్టీన్ అనుకుంటా ఆ స్టడీలో ఏంటంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వాళ్ళ ఏజ్ గ్రూప్ ఏంటంటే సిక్స్టీ ఫైవ్ ఇంకో గ్రూప్ కూడా ఏజ్ సిక్స్టీ ఫైవ్ బాగా నవ్వుతూ ఉన్న ఉన్న సినిమా సినిమా హ్యూమర్ ఒకరికి చూపించారు ఒక వన్ అవర్ మూవీ ఇంకొక వన్ అవర్ మూవీ బాగా ఎమోషన్స్ పెయిన్ ఇదంతా ఉన్న మూవీ చూపించారు ఏ గ్రూప్ అయితే ఈ నవ్వు హ్యూమర్ ఉన్న మూవీ చూసారో వాళ్ళ బ్రెయిన్ అనేది రిటెన్షన్ కెపాసిటీ తర్వాత కొన్ని వర్డ్స్ ఇచ్చి వరుసగా కొన్ని వర్డ్స్ ఇచ్చి రికలెక్ట్ చేసుకోమంటే అంటే గుర్తు తెచ్చుకుని అవే చెప్పమంటే ఎవరైతే ఈ హ్యూమర్ సినిమా చూసారో నవ్వుతూ బయటకొచ్చిన ఆడియన్స్ దేర్ కలెక్షన్ కెపాసిటీ ఆర్ రిటెన్షన్ కెపాసిటీస్ హయ్యర్ ఓకే వాళ్ళ రిటెన్షన్ కెపాసిటీస్ హయ్యర్ దెన్ ద నాన్ లాటర్ గ్రూప్ ఓకే ఓకే సో చాలా అద్భుతమైన బెనిఫిట్స్ ఉంటాయి నవ్వుకి సో ఎప్పుడైనా మీకు ఏదైనా సందర్భం వచ్చినా దేనికైనా ఈ నెగిటివ్ ఎమోషన్స్ కాకుండా నవ్వడానికి ఛాన్స్ వస్తే డెఫినెట్ గా చిన్న జోక్ అయినా మనస్ఫూర్తిగా నవ్వడం మెడిసిన్ మెడిసిన్ ఇట్స్ కంప్లీట్ నాకు తెలిసి అది ఈ మధ్య కాలం సమాజంలో జనాలు చాలా మంది మిస్ అవుతున్నారు దాని తాలూకా మిరక్యులస్ బెనిఫిట్స్ కూడా చాలా మంది మిస్ అవుతున్నారు నాకు అనిపిస్తుంది సో డెఫినెట్లీ లాటర్ ఎప్పుడు నవ్వగలిగే మీకు సిచ్యువేషన్ వచ్చినా డోంట్ ఓకే కోపం చింతించడానికి మీకు బోల్డ్ అని రోజు కనిపిస్తూనే ఉంటాయి నవ్వడానికి వచ్చే సిట్యువేషన్ వస్తే డెఫినెట్లీ దాన్ని వాడుకోండి బికాస్ ఇట్ హాస్ మిరాక్యులస్ బెనిఫిట్స్ బ్రెయిన్ షార్ప్ గా పనిచేస్తుంది మెమరీ లాప్సెస్ ఉండవు ఇవన్నీ బాగుంటాయి సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఎక్సర్సైజ్ బాడీ ఎక్సర్సైజ్ రోజు జిమ్ కి వెళ్ళకపోయిన వారంలో మూడు సార్లు బ్రిస్క్ వాకింగ్ ట్వంటీ మినిట్స్ చేయండి బ్రిస్క్ వాక్ అంటే ఫాస్ట్ గా రెండు చేతులు బాడీ యూస్ చేసి రెండు చేతులు కలుపుతూ బ్రిస్క్ వాక్ ట్వెంటీ మినిట్స్ త్రీ టైమ్స్ అ వీక్ ఓకే సో ఇది చేసిన చాలు అంటే చాలా బిజీ టైట్ షెడ్యూల్ ఉంది మాకు అనుకున్న వాళ్ళకి ఇట్ ఆల్సో హాస్ హై బెనిఫిట్స్ ఇంకొక నెక్స్ట్ వెరీ టిప్ ఏంటంటే క్లెంచ్ యువర్ ఫిస్ట్ ఫర్ నైన్టీ సెకండ్స్ ఓకే సెకండ్స్ ఇలా హోల్డ్ మెమరీ క్లారిటీ వస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక విషయం జరిగిందా ఒక మెమరీ కానీ ఏదైనా విషయం జరిగిందని రికలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు సో రికలెక్ట్ చేసుకున్న అనుకున్నప్పుడు మాంట్ క్లేర్ యూనివర్సిటీ వాళ్ళు చేసిన రీసెర్చ్ లో ఏం తెలిందంటే ఎవరైతే నైన్టీ సెకండ్స్ ఫిస్ క్లెంచ్ చేసి తర్వాత ఓపెన్ చేస్తారు చేతుల్లో ఒక చేత్త చేసుకోవచ్చు రెండు చేతులు చేసుకోవచ్చు వన్ ఇస్ కన్సిడర్ టు బి మోర్ ఎఫెక్టివ్ ఎక్కువ ఎఫెక్టివ్ సో లెఫ్ట్ చేసుకుంటే లెఫ్ట్ ఒక బెనిఫిట్ రైట్ చేసుకుంటే బెనిఫిట్ ఇట్స్ అప్ టు యూ లేదా రెండు చేస్తానంటే రెండు చేసుకోవచ్చు చిన్నప్పుడు చిన్నపిల్లలు చాలా వరకు చూసినప్పుడు చిన్నపిల్లలు ఎప్పుడు చేతులు ఇలా మూసి పడుకుంటారు ఎక్కువ అదే కనిపిస్తుంది దానికి కూడా ఇదే రీజన్ అది డిఫరెంట్ అది మోటార్ స్కిల్స్ అవన్నీ డిఫరెంట్ చేయడానికి వాళ్ళ గ్రిప్ అనేది చాలా టైట్ గా ఉంటుంది సో ఇట్లా ఫిస్ట్ క్లించ్ చేయడం వల్ల ఏంటంటే రికాల్ కెపాసిటీ రిటెన్షన్ కెపాసిటీ మెమరీ ఇవన్నీ కొంతవరకు బెటర్ అవుతాయి అనమాట అండ్ ఇదేంటంటే ఒక కైండ్ ఆఫ్ స్ట్రెస్ రిలీఫ్ జస్ట్ లైక్ స్ట్రెస్ బాల్స్ స్ట్రెస్ బాల్స్ లాగా స్ట్రెస్ బాల్ కాకుండా ఉత్తి

ఏం చేస్తారంటే ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ మీకు ఓకే అయితే వన్ అవర్ ఫ్యామిలీతో స్పెండ్ చేసినప్పుడు మేబీ మీరు ఒక ఫ్యామిలీ క్లోజ్ ఫ్యామిలీ డిన్నర్లో ఉన్నారు మీ ఇంట్లో వాళ్ళే మీ ముగ్గురు నలుగురు ఉన్నారు అప్పుడు అలాంటప్పుడు ఏంటంటే ఇయర్ ఏమి వినిపించకుండా వాళ్ళ మాటలు అర్థం చేసుకుని అలా చేయడం వల్ల కూడా క్లారిటీ వస్తుంది ఓకే లైక్ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అనేది డిఫరెంట్ సో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి కొత్త రూట్ డ్రైవ్ చేస్తున్నప్పుడు కొత్త రూట్ తీసుకోవడము పెట్టుకొని లేదా ఒక బ్యాగ్ లో కాయిన్స్ పెట్టుకుని కళ్ళు మూసుకుని అది ఏ కాయినా టూ రూపీస్ వన్ రూపీయా టెన్ రూపీస్ ఆ అది అవుట్ చేయడము సో ఇంతకు ముందు మనకి గేమ్స్ ఆడించేవారు పెట్టి కొన్ని మిరియాలు అవన్నీ అవన్నీ పెట్టి పోపులన్నీ పెట్టి ఇది ఏంటో కళ్ళకు గంతలు పెట్టి ఏదో తెలుసుకుంటే గేమ్స్ ఉండేవి ఇవన్నీ కూడా మైండ్ యాక్టివేట్ చేయడానికి నెక్స్ట్ డూడిల్స్ పజిల్స్ పజిల్స్ చేయడం అనేది ఇప్పుడు సుడోకు గానీ న్యూస్ పేపర్ లో చిన్న చిన్న పజిల్స్ వస్తాయి అవన్నీ కూడా దే విల్ యాక్టివేట్ యువర్ మైండ్ డూడిల్స్ కానీ ఇవన్నీ చేసుకుంటే బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది సో క్లెంచింగ్ ఫిస్ అనేది మంచిది ఎక్సర్సైజెస్ మంచిది సో ఏదైనా ఫిజికల్ గా మీరు చేసేది ఎక్కువ ఎఫెక్టివ్ పాస్